హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మేము వెళ్ళిన ట్రిప్లో దిండి రిసార్ట్స్, ఆంధ్రప్రదేశ్లో మా కోనసీమలో ఉన్న ఎంతో బ్యూటిఫుల్ ప్లేస్ మాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి క్లబ్ మహీంద్రా, అలాగే దిండి రిసార్ట్స్లో అన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగుంది. క్లబ్ మహీంద్రా వాళ్ళు తీసుకున్న చేయడం ఎంత మేనేజ్మెంటు, ఈ ప్లేస్ లొకేషన్ అయితే మాత్రం అదిరిపోయిందండి. మా కోనసీమలో ఇంత అందాన్ని ఇంకా ఇంకా అందంగా కనిపిస్తుంది నాకైతే. అంటే చిన్నప్పుడు అట్లా అంత అనిపించేది కాదు, కానీ తర్వాత తర్వాత ఆ లొకేషన్స్ని వాటిని మిస్ అయినప్పుడు మనకి ఆ ఫీలింగ్ అన్నది తెలుస్తుంది. నేనైతే చాలా మిస్ అవుతున్నా. నేను మ్యారేజ్ అయిన కాడ నుంచి మా విలేజ్ని అయితే మిస్ అవుతాను కదా, అట్లా నేను మా కోనసీమనంతా కూడా మిస్ అవుతున్నాను. నేను అంత బ్యూటిఫుల్ ప్లేస్ని ఎలా మిస్ అయిపోతున్నాము అని చెప్పి. నేను హైదరాబాద్లో ఉంటాను. ఇక్కడ వచ్చేసి ఇంత మంచి లొకేషన్ని అప్పుడప్పుడు ఇలా ఎంజాయ్ చేయాలి అనిపించింది. సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట ఈ లొకేషన్ అయితే మాత్రం. ఇది వచ్చేసి కోనసీమలో దిండి రిసార్ట్స్ అండి, క్లబ్ మహీంద్రా వాళ్ళది. చాలా అంటే చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే మాత్రం. ఏపీ టూరిజం అని కొడితే వస్తుంది దిండి రిసార్ట్స్. మీకు చాలామంది అడుగుతున్నారు ఈ లొకేషన్ ఎక్కడ ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది వచ్చేసి కోనసీమలో దిండి రిసార్ట్స్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అంటే చెంచునాడు బ్రిడ్జి. మేము ఇలా బ్రిడ్జి మీద నుంచి వెళ్తున్నప్పుడు బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నామండి. ఫస్ట్ మార్నింగ్ లేచినాక రెడీ అయ్యి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాక తర్వాత హోటల్లో ఎలా ఉంది వ్యూ అన్నది ఫస్ట్ ఎంట్రన్స్ వ్యూ అన్నమాట. మేము ఇద్దరం, మా వారు నేను అలా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ వస్తున్నప్పుడు వీడియో అది. ఆ తర్వాత బయలుదేరి కారు ఎక్కి పిల్లలు వేరే కారులో వెళ్ళిపోతున్నారు. మేమైతే ఇంకో కారులో ఇలాగ బ్రిడ్జి పైన వెళ్తున్నాం. బ్రిడ్జి చూడండి ఎంత పెద్దగా ఉందో, అలాగే వాటర్ కూడా చాలా బాగుంది. హోటల్కి బ్రిడ్జి వెళ్ళి బయటకు వెళ్ళి టిఫిన్ తినేసాము. దిబ్బ రొట్టెలు తిన్నాము, గ్లాసు రొట్టె అంటాం కదా, దిబ్బ రొట్టె పానకంతో తిన్నాము. బజ్జీలు చాలా ఇంకా ఎవరికి నచ్చిన వాళ్ళు అయితే అందరూ తిన్నారు. తర్వాత తినేసినాక ఇది వచ్చేసి హరిత రిసార్ట్స్ అండి. అక్కడ దిండిలోనే మేమున్న క్లబ్ మహీంద్రా హోటల్ పక్కనే ఉందన్నమాట. ఇది ఏపీ టూరిజం అని కొడితే వస్తుందన్నమాట హరిత రిసార్ట్స్. ఫస్ట్ ఈ రిసార్ట్స్ స్టార్ట్ చేశారు. ఇక్కడ స్టార్ట్ అయినాక నెక్స్ట్ ఇప్పుడు పక్కన అది క్లబ్ మహీంద్రా వాళ్ళు తీసుకున్నారన్నమాట. చాలా బాగుంటుంది ఈ రిసార్ట్స్లోని. మేము ఇక్కడ బోటింగ్ ఉంది అని అన్నారని చెప్పి బోటింగ్కి అయితే వచ్చాము. పిల్లలు బోటింగ్ బోటింగ్ అని చాలా అడుగుతున్నారు వచ్చిన రోజు నుంచి. సరే ఒక రోజు అయితే బోటింగ్కి వెళ్దామని చెప్పి ఇలాగ బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయినాక తినేసి తర్వాత పక్కనే ఉన్న రిసార్ట్స్కి అయితే వచ్చేసాము. హరిత రిసార్ట్స్కి వచ్చి ఇలా బోటింగ్కి అయితే వచ్చామన్నమాట. అందరం కూడా ఇంకా ఎవరికి వాళ్ళం అందరికీ ఛానల్స్ ఉన్నాయి కదా, వీడియోస్ తీసుకోవడం పెట్టుకోవాలి కాబట్టి ఎవరికి వాళ్ళు వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. మేము కూడా నాకు మా వారు తీస్తున్నారు, మా తోటికోడలు వాళ్ళకి వాళ్ళ ఆయన, తర్వాత మా తోటికోడలికి ఇంకో తోటికోడలు మాకు కూడా తనే తీసింది. మేము ఇలా నడిచొచ్చే వీడియో అయితేని ఇంకా ఇలాగైతే వీడియోస్ అయితే తీసుకుంటున్నాం. అక్కడ బోటింగ్కి మాకు టికెట్స్ అయితే ఇస్తున్నారు. టికెట్ వచ్చేసి 70 రూపీస్ ఉందండి పర్సన్కి వచ్చేసి. ఇలాగ మనకి చుట్టూ తిరిగి తీసుకొస్తుంది అన్నమాట ఆ బోటింగ్కి. అలాగ వెళ్తే ఎంతమంది అయితే అంతమంది 70 రూపీస్ అంట. అవతల ఉంది కదా, కనిపిస్తుంది కదా, అది ఆ బ్రిడ్జి కాడి నుంచి అలా కింద నుంచి అలా రౌండ్ వేసుకుని వస్తుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి పెద్ద బోట్లు ఉన్నాయి చూడండి. ఆ పెద్ద బోట్లు అయితే మాత్రం మనం బుక్ చేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కే ఎక్కువ మ్యాక్సిమము, అంటే ఉండడానికి వెళ్ళి అందులోనే ఉంటాము. లంచ్ డిన్నరు అట్లా బుక్ చేసేసుకుని మనల్ని ఆ గోదావరి మధ్యలోనే తిప్పుతూ తీసుకొస్తూ ఉంటుంది అన్నమాట. బాగుంటుంది వ్యూ అయితే. మనకు కేరళలో ఎలా ఉంటుందండి బోటింగ్ వ్యూ కానీ తినడం కానీ ఫుడ్ కేరళలో బోటింగ్లో ఎలా ఉంటాయో సేమ్ అలాగే పెట్టారండి ఇక్కడ కూడా. ఇంకా ఇది మినీ కేరళ అనుకోండి, అంత బాగుంది నిజంగా. చాలా అంటే చాలా బాగా నచ్చింది మాకైతే మాత్రం ఈ ప్లేసు. ఇక్కడ వచ్చేసి ఇది కూడా క్లబ్ మహీంద్రా ఓలి అండి. కొత్తగా కడుతున్నారు, ఇంకా పెద్ద పెద్దగా చేస్తున్నారు. అది సరిపోవట్లేదని చెప్పేసి బుక్ చేసుకుంటుంటే రిసార్ట్స్కి లేవని చెప్తున్నారు. అందుకని అట్లా ఇప్పుడు ఇంకా అలా అనకుండా ఉండాలని చెప్పి ఇంకా పక్కన కూడా పెద్ద పెద్దవి కడుతున్నారు అన్నమాట. ఇక్కడ వచ్చి ఆ బోటులు చూసారు కదా, కనిపిస్తున్నాయి. ఇక్కడ వ్యూ ఒకటి బ్రిడ్జి, మేము బ్రిడ్జి కింద నుంచి వెళ్ళి అలాగ చుట్టూ తిప్పి తీసుకొచ్చిండండి. ఒక 20 మినిట్స్ అయితే మాకు పట్టింది, 20-30 మినిట్స్ అనుకోండి. మొత్తం అయితే ఫ్యామిలీ అంతా ఇలాగ ఎంజాయ్ చేస్తూ బోటింగ్ ట్రిప్ అయితే అయిపోయింది. మంచిగా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. పిల్లలకి చాలా ఇష్టమైంది వాటర్లో ఆ బోట్ అలా వెళ్ళడం. వాళ్ళు అంటే మామూలుగా లేదు ఎంజాయ్మెంట్, వాళ్ళ ఆనందమే కదండి హ్యాపీగానే. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. అంటే వాటర్ అన్నప్పటికీ పిల్లలు చాలామంది ఇష్టపడతారు కదా, అలా అన్నమాట. ఇక్కడ వచ్చేసి బ్రిడ్జి అయిపోయింది. మేము ట్రిప్ అంతా తిప్పేసి తీసుకొచ్చారు. తర్వాత దిగేటప్పుడు మా అత్తయ్య గారికి ఛానల్ ఉంది, ప్రకృతి నానేస్తామని. అత్తయ్య గారి ఛానల్లో కూడా పెట్టుకోవాలి కదా, అట్టా వీడియో తీస్తుంటే మా వారి వెనకాల నుంచి కూడా నడిచి వచ్చారు. నేను కూడా తీసా ఇంకా వీడియోనైతే. ఇలా మొత్తం తిరిగి వచ్చేసినాక ఇక్కడ పార్క్ కూడా ఉందండి ఆడుకోవడానికి, ఉయ్యాలు పిల్లలు ఆడుకోవడానికి. ఇందులో చాలామంది అంటే దిగిన వాళ్ళు ఉన్నారు. ఇదేనండి హరిత రిసార్ట్స్ అన్నది, ఇది వేరు. మేము ఉండేది క్లబ్ మహీంద్ర అన్నమాట. ఇక్కడ దీంట్లోనే బోటింగ్ ఉందన్నమాట హరిత రిసార్ట్స్లో. చాలా బాగుంటాయి, ఇవి కూడా బాగుంటాయండి, చాలా బాగుంటుంది. ఇది రోజుకి వచ్చేసి నాకు తెలిసి అరౌండ్ 3000 ఎంతో పడుతుంది అనుకుంటా, 2500 అట్లా. అంటే రూమ్స్ని బట్టి మేమైతే తీసుకునే కొంచెం కాస్టేనండి. ఇంకా అదంతా అయిపోయింది. పిల్లలైతే ఇంకా మేము వెనకాల ఎక్కుతాం కార్లో అని చెప్పి ఇలాగ కార్లు అయితే ఎక్కి వెనకాల అలా ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే ఇంకా వెళ్ళిపోతున్నాము రూమ్స్కి అయితే. తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అన్నది ఏం చేసామన్నది నెక్స్ట్ వీడియో అయితే పెడతాను, చూసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేసేయండి. ఇంకా మేము ఏమేం చేసాము, ఎక్కడెక్కడ తిరిగామన్న వీడియోస్ అన్నీ కూడా నెక్స్ట్ ఒక్కొక్కటి పెడతానండి. ప్లీజ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching Prasanna's Kitchen.